హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో కూటమికి సంబంధించినటువంటి ఒక శాసనసభ్యుని మీద ఆ శాసనసభకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఒక మండలానికి చెందినటువంటి ఓ తహసీల్దార్ మహిళ లోకేష్ గారికి కంప్లైంట్ చేసింది. ఏమని చేసిందంటే, ఆ శాసనసభ సభ్యులు ఆయన మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, గవర్నమెంట్ అధికారులు మాతో పాటు చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు, నన్ను అయితే మరీ ముఖ్యంగా టార్గెట్ చేశారు. ప్రతి నెల 20 నుంచి 30 లక్షలు మాకు MLA గారికి, అంటే MLA గారికి నాకు పంపించాలి మీరు, లేకపోతే మిమ్మల్ని ఏదో విధంగా సస్పెండ్ చేపిస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అంటూ బెదిరిస్తున్నాడు. అంతేకాదు, ప్రతిరోజు నేను చెప్పిన పనులు మాత్రమే చెయ్యాలి, వాటికి సంబంధించినటువంటి అవి అక్రమాలైనా అన్యాయాలైనా అవి చేసి నాకు ఇంత అమౌంట్గా నెల నెల నాకు సమర్పించాలి, లేకపోతే మీరు ఇక్కడ పనిచేయడానికి లేదు, సెలవు పెట్టి వెళ్ళండి, డిప్యుటేషన్ మీద వెళ్ళండి, ఇక్కడ మాత్రం ఎవరు ఉండటానికి లేదు అంటూ మదనపల్లి తహసీల్దార్ గారు అయినటువంటి కాజాబీ గారు, ఈమె డైరెక్టర్ లోకేష్ గారికి ఒక లెటర్ రాసి కంప్లైంట్ చేసింది. సో ఇక్కడ మదనపల్లి శాసనసభ్యులు అంటే ఎవరు? షాజహాన్ బాషా గారు. ఈయన కూటమిలో ఎమ్మెల్యేగా ఉన్నారన్నమాట. సో ఇప్పుడు ఈయన మీద ఈ ఒక సాధారణ తహసీల్దార్ గారు కంప్లైంట్ చేయడంతో రాష్ట్రంలో ఇది చర్చనీయాంశంగా మారింది అంశం అన్నమాట ఇది. సో ఇప్పుడు లోకేష్ గారు ఈయన మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, లేకపోతే దీని మీద ఏం ఎంక్వైరీ చేస్తారనేది మాత్రం ఇప్పుడు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇది తాజాగా జరిగినటువంటి విషయం అన్నమాట. ఇది నిన్న జరిగినటువంటి విషయం. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంటే ఇది గతం నుంచి ఈ 5 నెలల నుంచి నడుస్తూ ఉంది. కానీ ఆమె నిన్న లోకేష్ గారికి లెటర్ పూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇదంతా లోకేష్ గారు చూసి విచారణ చేపట్టి ఆయన మీద మరి చర్యలు తీసుకుంటారా? ఇది ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి దారుణమైన చర్యలకు పాల్పడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక తహసీల్దార్ని, అందులో మహిళా తహసీల్దార్ని ఇబ్బంది పెట్టడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. అదిగాక తను అక్రమాలకి పాల్పడాలి, ఆ తీసుకున్న డబ్బులు నాకు తెచ్చి ఇవ్వాలి అని అంటాం ఇంకా చాలా దారుణమైన విషయం. మొత్తానికి కూటమిలో ఇలాంటి ఎమ్మెల్యేలు ఉన్నారా అంటూ ఒక కొంత ఉన్నారని తెలుసు, కానీ బహిరంగంగా ఇట్లా మాట్లాడటం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి లోకేష్ గారు ఫోన్లో ఆ ఎమ్మెల్యేతో మాట్లాడినట్టు కూడా సమాచారం తెలిసింది. అయితే ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈమె పెద్ద అవినీతి పరురాలు, అందువల్లనే నేను ఆమెని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పాను, ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని చెప్పాను, నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పాను. కానీ ఆమె నేను చెప్పినందుకు మంచిగా ఉండమని అడిగినందుకు ఆమె నా మీద ఈ కంప్లైంట్ రాసిందని చెప్పేసి ఆయన లోకేష్ గారికి రిటర్న్ సమాధానం ఇచ్చారనేది వార్త అయితే నడుస్తూ ఉంది. కానీ మొత్తానికి అక్కడ ప్రజా సంక్షేమానికి సంబంధించి అక్కడ మదనపల్లి తహసీల్దార్ సిబ్బందికి సంబంధించి ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతమందిని తహసీల్దార్ ఆఫీసులో పెట్టి ఈ దందా నడిపిస్తున్నాడు అంటూ ఎంఆర్ఓ గారు ఆ లెటర్లో రాయటం జరిగింది. సో మొత్తం మీద మాత్రం తహసీల్దార్ గారు అనేటువంటి ఆ మహిళ ధైర్యంగా శాసనసభ్యుని మీదే, స్థానిక శాసనసభ్యుని అంటే Madanapalli MLA గారి మీదనే కంప్లైంట్ చేయడం అనేది కొంచెం పెద్ద విషయం అనే చెప్పుకోవాలి, అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఆమె 20 నుంచి 30 లక్షలు పర్ మంత్ నాకు ఇవ్వాలి అని అడుగుతున్నాడు, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాను, ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయిస్తాను, మిమ్మల్ని కలెక్టర్ ఆఫీస్కి పిలిపిస్తాను, తిప్పుతాను, పోస్టింగ్ లేకుండా చేస్తాను అని చెప్పేసి భయపిస్తున్నానంటూ రాసిందనమాట. సో మొత్తం మీద ఇది ఆ ఎంక్వైరీ చేసి చేస్తే కానీ ఇది జరిగే పరిస్థితి కాదు. మొత్తానికి మహిళల్ని ఇలా చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి కొంతమంది మహిళా నేతలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ఆ నోట ఈ నోట పడి ఇప్పుడే ఇది బయటకు వచ్చిన సందర్భం అనమాట. సో మదనపల్లి తహసీల్దార్ వర్సెస్ మదనపల్లి శాసనసభ్యులు, ఇది కథ.